తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మనుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి యాభైవ ఏట మరణగండముంది. ఆ మరణగండాన్ని ఎవరు తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసినవాడు బ్రతికాడు. ఒకటి రెండు ఎనిమిది ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనునితో ఈడ్పించడం వలన చేసిన పాపానికి అరవవ ఏట చనిపోయాడు. జప, ధ్యాన, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనస్సులో నిరంతరం భక్తితో భగవన్నామ స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటారు.